హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. ఈరోజు అయితే గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తురుముకున్న క్యారెట్ని, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకుని అయితే తీసుకొని మన దోశ పిండి ఉంటుంది కదా, సో దోశ పిండిలో అయితే ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోవాలి. క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ని అయితే వేసుకొని దీంట్లో మనమైతే తగినంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి, తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, కొద్దిగా మనం సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే పొయ్యి మీద అయితే గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, సో ఆ ప్యాన్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని కొద్దిగా అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇందాక మనం కలుపుకున్న పిండి ఉంది కదా, అది గుంట పొంగనాలు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అవి బాగా అటువైపు కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే మనకైతే వేడి వేడి అయితే గుంట పొంగనాలు అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు నచ్చిన పల్లి పచ్చడి కానీ కొత్తిమీర పచ్చడి కానీ సో అలా చట్నీలో అయితే వేసుకొని తినొచ్చు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.